ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు తిథి దశమి తిథి ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా దశమి తిథి ఉంటుంది. ఈ దశమి తిథి రోజున మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా వాస్తు పనులు, వ్రత ప్రతిష్టలు, యాత్రలు, వివాహాలు, అలాగే ఆభరణ దానాలు, అన్ని శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు చేసుకోవచ్చు. విద్యారంభం చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, అన్నప్రాసం చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు, ప్రతిష్టలు చేసుకోవచ్చు. అలాగే ఆ సమస్త శుభ కార్యక్రమాలకు కూడా ఈరోజు మంచిది. అలాగే మంగళోత్సవాలు కూడా మీరు నిజంగా చేసుకోవచ్చు. అలాగే గ్రహశాంతిక పౌష్టికాలు కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే వివాహ వాస్తు భూషణదారులు, ఉపనయనం, సమస్త కర్మలు చేసుకోవచ్చు. సమస్త శుభ కార్యక్రమాలకు కూడా ఈ దశమి తిథి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత ఏకాదశి తిథి వస్తున్నది. అలాగే ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా పునర్వసు నక్షత్రం ఉంటుంది. ఈ పునర్వసు నక్షత్రం రోజున మీరు సీమంతం కానీ, ఉపనయనం కానీ, అన్నప్రాసన కానీ, నామకరణం కానీ, ఆభరణదానం కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. గృహారంభం చేసుకోవచ్చు, ఉద్యోగంలో చేరచ్చు, ఔషధ సేవ చేయొచ్చు. అలాగే ఖచ్చితంగా అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే వస్త్రధారణ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మరి వర్జ్యం, ఈ రోజున వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్తాం. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ, ఎలాంటి పనులు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే అమృతకాలం ఈ రోజున రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో ఖచ్చితంగా కూడా మీరు ఎలాంటి శుభకర్మలైనా చేసుకోవచ్చు, శుభ కార్యక్రమాలను చేసుకోవచ్చు, యాత్రలు చేసుకోవచ్చు. ఎలాంటి శుభ కార్యక్రమాలైనా మీరు నిరద్ర నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే దుర్ముహూర్తం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం రోజున దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు, అలాగే ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా కూడా దుర్గామాత అని మీరు కనుక సేవిస్తే అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయి. అలాగే మీ కార్యక్రమాలను కూడా విజయవంతం అవుతాయి. అలాగే యమగండ కాలం, దీన్నే కేతుకాలం అంటాం, కేతుగండ కాలం అంటాం. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు కూడా ఈ యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో కూడా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రోజున అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా వారి వారి యొక్క శుభ అశుభ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని వారి వారి కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆయా కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా మీరు దైవనామ స్మరణం చేసుకోండి. దైవనామం స్మరణం చేసుకుంటూ మీ కార్యక్రమాలు చేసుకుంటే కనుక చాలా వరకు ఆ యొక్క దైవ అనుగ్రహం వల్ల మీకు కార్యక్రమాలు సఫలం చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.